పార్లమెంట్ నుంచి ఒక్కొక్క పార్లమెంట్ నుంచి అంటే నెక్స్ట్ ఫ్యూ డేస్ అంటే ఒక నెక్స్ట్ టూ మంత్స్ లోపల మనం ఒక్కొక్క పార్లమెంట్ నుంచి ఆరు వేల వరకు మంది వరకు కూడా ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఐదారు వందల మంది వరకు తీసుకెళ్లేటటువంటి ఏర్పాట్లు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటే మరి ఆన్లైన్లో బుకింగ్ కూడా దాన్ని చేసుకోవడానికి కూడా ఎంతమంది లిమిట్ వాళ్ళు ఎవరైనా సంప్రదిస్తే దానికి సంబంధించి కూడా ఒక కమిటీ, ప్రత్యేకంగా కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. సో వాళ్ళందరూ కూడా అక్కడ వెళ్ళ రావడానికి పోవడానికి ట్రైన్లో భోజనంతో పాటుగా మరి టికెట్స్ కూడా మరి ఇక్కడ నుంచి అప్ అండ్ డౌన్ టికెట్స్ కూడా వారికి పదహైదు వందల నుంచి రెండు వేల లోపలే ఉండేటటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత అక్కడ కూడా వెళ్ళిన తర్వాత వాళ్ళకి అక్కడ సదుపాయాలు కూడా అక్కడ ఏర్పాట్లు చేయడానికి ఏ విధమైన ఏర్పాటు చేద్దామో కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా after twenty third after twenty third తర్వాతనే ఉంటాయి. సో భక్తులందరూ కూడా ఎవరెవరైతే శ్రీరాముని అంటే ఇప్పుడే కాదు ఎప్పటికైనా టెంపుల్ ఓపెన్ ఉంటుంది, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, నిదానంగా నిదానంగా పోయి మంచి దర్శనం చేసుకొని రావచ్చు రాముల వారి ఆలయాన్ని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇరవై రెండుకే పోవాలి, ఇరవై మూడుకే పోవాలి, ఎంబడే పోవాలనేటటువంటి ఆతృత లేకుండా నిదానంగా ప్రశాంతంగా దర్శనం చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా కేంద్ర ప్రభుత్వం ట్రైన్లని ప్రత్యేక ట్రైన్లను వేయడము, ప్రత్యేకంగా అక్కడ దర్శనానికి ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా చర్యలు తీసుకుంటా ఉంది. కాబట్టి వచ్చినటువంటి భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒకేసారి ఆ లక్ష అంటే లక్షలాది మంది వచ్చేస్తే అక్కడ అన్ని సౌకర్యాలకు ఇబ్బంది, దర్శనానికి ఇబ్బంది అటువంటివి లేకుండా ఒక ప్లాన్ ప్రకారం అక్కడ ఈ ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. కాబట్టి భక్తులందరూ ఆ సౌకర్యాలను, ఆ ఏర్పాట్లను అన్ని విషయాలు కూడా ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ శ్రీరాముని యొక్క దర్శనం చేసుకోవచ్చని ఈ సందర్భాన్ని తెలియజేస్తాను.